Friends, welcome to my channel Venkatarao vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మీరు అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ రోజు పెద్ద బేరాలు ఏం లేవు నాకు. వెళ్ళాను ఆదివారం, అక్కడ ఏయో తిరునాళ్ళు జరుగుతున్నాయంటే నాకు తెలియదు, తెలియకోకుండా వెళ్ళిపోయాను పాయింట్కి. ఆ బండి ఓడదీసిన టైంలో మొత్తం ఇస్తే ఒక 15 రూపాయలు మాత్రమే బేరం జరిగింది, పెద్దగా ఏం జరగలేదు. ఒక చిన్న పిల్ల ఒకటి వచ్చింది, ఆ పిల్ల ఏమో 10 రూపాయలు కొనుక్కొని ఆమె వెళ్ళిపోయింది. 25 రూపాయలు బేరం అనుకుంటా అంతే పొద్దున్నే, అంటే ఓపెనింగ్ చేసిన తర్వాత. సరే, అక్కడ నుంచి నేను కొంచెం ముందుకెళ్ళి ఒక సందుకు రెండు సందులు కాదు సందు, ఏ సందులో కూడా నాకు బేరం పడలేదు. అలాగే నాలుగైదు సందులు తిరిగేశాను, నాకు అర్థం కాలేదు ఏంటి ఆదివారం పూట ఎట్లా జరిగింది ఏంటి అని చెప్పేసి నేను అనుకున్నాను. తీరా చూస్తే ఫ్రెండ్స్ బేరం లేదు, అన్ని సందులు తిరుగుతున్నాను, బేరం పడతలేదు, అర్థం కాలేదు. కొన్ని కొన్ని సందుల్లో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఎవరు కనపడలేదు. ఒక అరటిపళ్ళు వాళ్ళు కనిపించారు, ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ ఒక ఇద్దరు ముగ్గురిని అడగడానికి ప్రయత్నించాను. సరే, ఆడవాళ్ళు ఒకళ్ళు వస్తుంటే అడిగానమ్మా, ఏంటమ్మా ఈ రోజు ఏంటి పరిస్థితి అంటే జనాలు ఏం కనిపించట్లేదంటే, అయ్యా ఈ రోజు తినాలు ఉన్నాయని సంగతి తెలియదా నీకు అది ఇది అంది. అది లేదమ్మా, అందరూ గుళ్ళు గెలిపారా, ఇది పరిస్థితి అని చెప్పారు. ఓకే రైట్, సరే అని చెప్పేసి ఇక ఏం చేయాలి నాకు అర్థమైపోయింది, సీన్ అర్థమైపోయి ఇక బేరం ఉండదు అని చెప్పేసి ఆల్రెడీ మా ఆవిడకి ఫోన్ చేసేసి, అమ్మా మరి వచ్చేటప్పుడు చికెన్ తెస్తానన్నాను, చికెన్ ఏం తెచ్చేది ఏం లేదు, బేరం ఏం జరగట్లేదు ప్రస్తుతానికి. అప్పటికి నేను 250 రూపాయలు 200 రూపాయలు అమ్మినట్టున్నానండి అంతే. ఫోన్పే ఒక 60 రూపాయలు పడింది. స్టార్టింగ్ అంటే స్టార్టింగ్ కాదు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. అన్ని రోజులు మన కాదుగా బేరం చేసుకునేటప్పుడు ఫ్రెండ్స్, ఒక రోజు మందే ఒక రోజు మంది కాదు. ఈ రోజు బేరం జరగలేదు, దానికి మనం ఏం చేసేది ఏం లేదు, అంతా దేవుడు లీల, దేవుడి దయ. సరే అయితే ఫ్రెండ్స్ కొంచెం ముందుకు వచ్చాను. అట్టట్ట 2 రోజుల తర్వాత మా ఆవిడకి ఫోన్ చేసి, అమ్మా మరి బేరం ఏం లేదు, వచ్చేటప్పుడు చికెన్ తెచ్చేది ఏం లేదు, కానీ కోడిగుడ్లు ఏమైనా ఉంటే తెచ్చేసుకో, కోడిగుడ్లు తెచ్చేసేసుకొని ఏదైనా కూర చేసేసుకో అంటే, అయ్యా టమాటాలు లేవు అని చెప్తే ఉల్లిపాయతో కూర చేసేస్తాము, వచ్చేటప్పుడు టమాటాలు తెస్తాలే అన్నాను. అటోటాగా అటు తిరిగి ఇటు తిరిగి ఒక 500 రూపాయలు మాత్రమే అమ్మాను. 60 రూపాయలు ఫోన్ పే జరిగింది. ఒక 60 రూపాయలు వస్తే పెట్రోల్ కొట్టించుకొని చూద్దామని ఆ ఒక నేరేడు చెట్టు ఉంటే ఆ చెట్టు కింద కూర్చొని బండి కట్టేద్దాం కట్టేసుకున్నాను. అంతా కట్టేసుకున్న తర్వాత ఒక 60 రూపాయలు అక్కడ బేరం అయిందిలే కట్టేసుకున్న టైంలో అట్టట్ట సరే పర్లేదు అని చెప్పేసి పెట్రోల్కి వచ్చేసి ఆటికి వచ్చేసి అక్కడ నేరేడు పళ్ళు చెట్టు ఉంటే ఆ గడ్డిలో మంచి మంచి కాయలు మంచి పడితే ఒక 4-5 కాయలు కూడా ఇన్ని కాయలు ఏరానులేండి. కొన్ని కాయలు నేను తిన్నాను, బాగుంది. నేరేడు పళ్ళు తింటే చాలా మంచిది, మంచి ఆరోగ్యం అండి. ఎవరైనా సరే పిల్లలకి పెట్టండి, ఇది ఆ కాలం కాబట్టి నేరేడు పళ్ళు పెట్టండి. నేరేడు పళ్ళు చాలా చాలా మంచివి, అర్థం చేసుకుని మంచి ప్రోటీన్స్. అలాగే నేను ఇంటికి వస్తా వస్తా నాటుకాయలు కాబట్టి కొన్ని కాయలు ఇన్ని కాయలు తెచ్చుకొని ఇంట్లో ఇచ్చాను, దొరక కొన్ని తిని కొన్ని పక్కన పెట్టింది. ఫ్రెండ్స్, ఈ రోజు పెద్దగా బేరం లేదు, నేనేం బాధపడాల్సిన అవసరం లేదు. అయితే చికెన్ గికెన్ ఏం తెచ్చుకునే పని లేదు. ఇప్పుడు ఆ కోడిగుడ్ల కూర సాయంకాలం మధ్యాహ్నం అయిపోయింది. మా అమ్మ కూడా వచ్చింది ఊరు నుంచి. ఇక వేరే కూరలు ఏమైనా ఉంటే, టమాటా ఏమైనా ఉంటే ఏదైనా కూరలు చేసేసుకుని, చిన్న కూరలే, పెద్ద కూరలు ఏం లేదు. చికెన్ తెచ్చే అంత ఓపిక ఉందో లేదో మాకు తెలియదు. చూస్తాను ఇంట్లో నా దగ్గర అమౌంట్ ఏమైనా ఉందో లేదో, అప్పుడు అక్కడక్కడ పెడతా ఉంటా, దాస్తా ఉంటాను. అట్లా ఏమైనా డబ్బులు దొరికితే వెళ్ళి చికెన్ తెచ్చేసుకుంటే అలా తెలియదు. ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇదే వీడియో. ఫ్రెండ్స్, మన కొత్త వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబర్ చేసుకొని మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబర్ చేసుకొని లైక్ చేస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ ఏమంటారు, శుభాకాంక్షలు మీ అందరికీ శుభాకాంక్షలు. అర్థం చేసుకోండి, కొన్ని కొన్ని రకాల మాటలు రావట్లేదు మీతో మాట్లాడాలంటే ఫ్రెండ్స్. అందరూ ఒకళ్ళ సంపాదన మీద 10 మంది బతకాలంటే కష్టమే ఫ్రెండ్స్, చాలా కష్టాలుగా ఉన్నాయి, అందరూ కష్టాలు పడుతున్నారు. ఆ దేవుడు ఆ కష్టాలని ఎప్పుడు అందరి నుంచి దూరం చేస్తాడు. ఆ కష్టాలని బాగా కష్టాలను నలిగిపోయి ఇబ్బందులు పడిపోయి నరకాన్ని కూడా అనిపించేవాడు చాలా మంది ఉన్నారు. కొంతమందికి బొవ్వ అయితే లేదు, ఇబ్బంది పడుతున్నారు. ఒక రోజు ఉంటే ఒక రోజు లేదు. ఆ దేవుడు ఏంటో మళ్ళీ ఆ లీల ఏంటో తెలియదు, అందరిని అలా ఆడిస్తున్నాడు. సరే ఫ్రెండ్స్, కష్టాలు ఎప్పుడూ ఉంటాయి, ధైర్యంగా మనం ఎదుర్కొని బతకాలి. ఈ రోజు పని లేదని చెప్పి బాధపడకూడదు. మనకున్న దాంతో సరిపెట్టుకొని మనం బతకగలగాలి. ఈ కూర లేదు, ఆ కూర కావాలి, ఈ కూర కావాలని చెప్పి గొంతెమ్మ కోరికలతో ఎవరు ఉండొద్దు. ఉన్న దాంతో హ్యాపీగా సంతోషంగా బతికేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుంటా. మీ Venkatarao, me Venkatarao vlogs. Thank you, thank you for watching. Thank you.